Hey guys, welcome to Mukham Chaatu Muchatlu. ఈరోజు ఏంటి ఏదో పిచ్చాకు తీసుకొని వచ్చావు అంటారా? డెఫినెట్లీ అయితే కాదు. ఇది తెలుగులో గుంటగరాకు అంటారు. ఇంగ్లీష్లో మనకు అర్థమయ్యేటట్లు చెప్పుకోవాలి అంటే మనం యాడ్స్లో, అడ్వర్టైజ్మెంట్స్లో చూస్తూ ఉంటాం కదా, హెయిర్ ఆయిల్స్ కానీ షాంపూస్లో కానీ దీంట్లో భృంగరాజ్ ఉంది, నీమ్ ఉంది, ఆమ్లా ఉంది అని చెప్తారు కదా. సో ఈ భృంగరాజ్ పేరు చాలా ఫెమిలియర్గా ప్రతి దాంట్లో వాడటం చూసుంటాము. ఈ భృంగరాజ్నే తెలుగులో గుంటగరాకు అంటారు. ఇది హెయిర్కి చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. బయట షాప్స్లో ఇవి పౌడర్ కూడా దొరుకుతుందన్నమాట. ఈ పౌడర్ని కర్డ్తో కలిపి పెట్టుకోవచ్చు. హెయిర్ సాఫ్ట్నెస్కి, హెయిర్ ఫాల్కి చాలా యూజ్ అవుతుంది. సో నాకు ఇంకా ఆకే దొరికింది, ఇంకొదులుతామా? సో హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకుందామని తీసుకొని వచ్చేసాను. సో మిక్సీలో కొంచెం వాటర్ వేసుకొని జ్యూస్ లాగా తీసుకొని స్టెయిన్ చేసుకున్నాను. ఆ జ్యూస్ని మొత్తం హెయిర్ ఆయిల్ కలిపి బాయిల్ చేసుకుంటున్నాను. ఇక్కడ హెయిర్ ఆయిల్ విషయానికి వస్తే మీరు ఏదైనా యూస్ చేయొచ్చు. ఆల్మండ్ ఆయిల్ కానీ, కోకోనట్ ఆయిల్ కానీ, ఏదైనా సిసమే ఆయిల్ కానీ. నేనైతే పారాషూట్ కోకోనట్ ఆయిల్ యూస్ చేసుకుంటున్నాను. ఈ రెండింటిని అయితే మిక్స్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. అంటిల్ చాలా అంటే చాలా బ్లాక్గా రావాలి. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది, చెక్ చేసుకోండి. ఇంత ఇంత బ్లాక్గా వస్తే సరిపోతుంది. అండ్ స్మెల్ అయితే ఇల్లు మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. అండ్ ఏం చేస్తున్నారా వీళ్ళు అనేటట్లు పక్కింటి వాళ్ళకి కూడా స్ప్రెడ్ అయిపోతుంది. అండ్ మా ఇంట్లో నాన్న వచ్చిన తర్వాత ఏంటిది ఏదేదో పిచ్చి ప్రయోగాలు చేస్తున్నారు అని చెప్పి తిట్టేశాడు. కానీ దీనివల్ల బెనిఫిట్స్ చాలా ఉన్నాయి కాబట్టి తర్వాత సైలెంట్గా వెళ్ళిపోయాడు. అండ్ ఇది మెయిన్గా బిలో 25 ఇయర్స్కి కానీ టీనేజర్స్కి కానీ ఈ మధ్య hair fall, grey hair లేకపోతే వైట్ హెయిర్ ఇవన్నీ చాలా చూస్తున్నాం కదా. ఏమైనా అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ లేకపోతే డెఫిషియన్సీ అది ఇది అని చాలా కారణాలు ఉంటాయి. బట్ వాళ్ళకి చాలా మంచి యూజ్ అవుతుంది ఈ హెయిర్ ఆయిల్. వీక్లీ 2 టైమ్స్ పెట్టుకుంటే సరిపోతుంది, 2 or 3 times. And overnight పెట్టుకోవచ్చు. అండ్ ఒకవేళ మీకు హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంది అంటే 1 అవర్ are 2 hours పెట్టుకొని తర్వాత హెడ్ బాత్ చేస్తే సరిపోతుంది. అండ్ ఓన్లీ షాంపూ యూస్ చేయండి, కండిషనర్ యూస్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది న్యాచురల్ కండిషనర్గా కూడా హెల్ప్ అవుతుంది. సో ఇలా నేను కూడా బాగా స్కాల్ప్కి, రూట్స్కి నీట్గా అప్లై చేసుకొని 1.5 అవర్ తర్వాత హెడ్ బాత్ చేశాను అనమాట. సో మీరు కూడా try it and let me know in the comments. Until then, bye bye.